ప్రయోజనాల కోసం వాళ్ళు ఈ హైడ్రా అనే సంస్థకు కంప్లైంట్ చేయడం వలన ఈ హైడ్రా అనే సంస్థ ఏం చేయాలి ఎవరైనా కంప్లైంట్ చేసినప్పుడు ఖచ్చితంగా రెండు వైపుల నుంచి ఏం జరుగుతుంది అనే విషయం మీద పూర్తి నిర్ణయం తీసుకున్న తర్వాత అప్పుడు ఎటువైపు తప్పు జరుగుతో వాళ్ళకు నోటీస్ ఇచ్చి తగు చర్యలు తీసుకోవాలి కానీ వీళ్ళంతా ఏకపక్ష ధోరణితోని నిర్ణయాలు తీసుకొని ఆహ్లాదకరమైనటువంటి ఈ ప్రకృతి ఒడిలో నిర్మించిన మా దివ్యానగర్ మీద దాడి చేసి కనబడ్డ ప్రతి గోడను కూడా కూల్చుకుంటు పోయారు ఇక్కడ దగ్గర దగ్గర అన్ని కాలనీలలో కలిపి ఒక ఐదు వందల కుటుంబాలు నివాసం ఉంటున్నారు ఈ ఐదు వందల కుటుంబాలు పోయిన శుక్రవారం రాత్రి వరకు గుండె మీద పెట్టుకొని చేయి పెట్టుకొని నిద్రపోయారు కానీ శనివారం రోజు జరిగినటువంటి ఈ ఈ దమనకాండ తర్వాత రక్షణ అనేది కరువైపోయింది దీని కారకులు ఎవరు అది మొదటి ప్రశ్న రెండవది ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఏడులో అంటే పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఏర్పాటు చేసినటువంటి లేఅవుట్స్ అన్నిటిని అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పంతొమ్మిది వందల తొంభై ఏడులో క్యాన్సల్ చేసేసి వీటన్నిటిని ఉడాలో కల్పిస్తుంది అనమాట అప్పుడు ఈ దివ్యానగర్లో ఉన్నటువంటి అసోసియేషన్ సభ్యులు అసోసియేషన్ అందరు కూడా కలిసి మళ్ళీ లేఅవుట్ రీకన్స్ట్రక్షన్ చేసేసిన తర్వాత కొత్త లేఅవుట్లను చేసి ఎల్ఆర్ఎస్ స్కీమ్ ద్వారా ఈ హెచ్ఎండిఏ అంటే అప్పుడు కూడా ప్రస్తుతం హెచ్ఎండిఏ పర్మిషన్లు తీసుకొని ఒక పద్ధతి ప్రకారంగా ఇక్కడ ఇల్లు నిర్మించుకుంటున్నారు అది మొదటి పాయింట్ రెండో పాయింట్ ఏంటంటే వీళ్ళందరి సమస్య దివ్యానగర్ చుట్టూ ఉన్న ప్రహారీ గోడ ఎస్ ఈ ప్రహారీ గోడను రెండు వేల ఏడు ఎనిమిదిలో అప్పటి కాచివాణి సింగారం గ్రామ పంచాయతీ తీర్మానం ద్వారా పర్మిషన్ తీసుకొని తర్వాత హైకోర్టు నుంచి కూడా దానికి సరిపడి పర్మిషన్ల తీసుకొని ప్లాట్ల రక్షణార్థం అంటే ఇక్కడ దివ్యానగర్ లో ఉన్నటువంటి రెండు వేల రెండు వందల ప్లాట్లు ఎక్కడెక్కడ ఉంటారు ప్లాట్ ఓనర్లు కొంతమంది రామగుండంలో ఉంటారు కొంతమంది కొత్తగూడెం ఉంటారు కొంతమంది హైదరాబాద్ సిటీలో ఉంటారు ఇంకా కొంతమంది విదేశాలలో కూడా ఉన్నారు వీళ్ళందరి ప్లాట్ల రక్షణ ధ్యేయంగా అసోసియేషన్ ఒక నిర్ణయం తీసుకొని అసోసియేషన్ మల్లారెడ్డి గారికి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది ఈ గోడ మల్లారెడ్డి గారు కట్టారని హైదరాబాద్లు మా మీద ఒక అపవాదు చేశారు అది తప్పుడు అపవాదు మల్లారెడ్డి గారు సొంతంగా కట్టలేదు ఆనాటి దివ్యానగర్ ప్లాట్ వెల్ఫేర్ అసోసియేషన్ తీసుకున్న నిర్ణయం మేరకు ఆనాటి హర్ష ఎస్టేట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చారు ఆ కాంట్రాక్ట్ ప్రకారంగా మల్లారెడ్డి గారు గోడ నిర్మించడం జరిగింది అంటే లేఅవుట్ రీకన్స్ట్రక్షన్ లో భాగంగా మొట్టమొదటి ఏంటంటే ప్రొటెక్ట్ అండ్ కన్స్ట్రక్ట్ అంటే మొదట గోడ కట్టడం ద్వారా ఇక్కడ ఉన్న ల్యాండ్స్ని ప్రొటెక్ట్ చేయాలి దాని తర్వాత తార్ రోడ్స్ డ్రైనేజెస్ ఎలక్ట్రిక్ లైన్స్ వేయాలన్న ఆలోచనతో చేసి ఒక ఎస్టిమేషన్ తీసుకోవడం జరిగింది ఆ ఎస్టిమేషన్ ప్రకారంగా అది యాభై నాలుగు కోట్ల ఎస్టిమేషన్ ఉండే కానీ మొత్తం కలెక్షన్ మాత్రం ఇరవై పది కోట్లు మిగతా సభ్యుల ద్వారా వచ్చినవి పదిహేడు కోట్లు మల్లారెడ్డి గారు పెట్టారు ఎందుకంటే మల్లారెడ్డి గారి ప్లాట్లు కూడా ఇందులో ఉన్నాయి నాలుగు వందల ప్లాట్లు ఉన్నాయి కాబట్టి ఆ రేషియో ప్రకారంగా మల్లారెడ్డి గారు పెట్టేసి ఈ గోడ కన్స్ట్రక్షన్ జరిగింది తర్వాత ఈ రోజు కంప్లైంట్ ఇచ్చిన ఈ అరాచకవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మా కాలనీకి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి తర్వాత వచ్చి ఇల్లు కట్టుకున్నారు అంటే వాళ్ళు వచ్చి ఇల్లు కట్టుకునే వరకే మా గోడ ఉంది అప్పటికే మా గోడ కట్టి ఒక పదిహేను పదహారు సంవత్సరాలు అయింది వాళ్ళు మరి గోడ ఉన్నది చూసి కట్టుకున్నారా మరి తళ్ళు మూసుకొని కట్టుకున్నారా మాకు అర్థం కాలేదు అయితే ఏమై కంప్లైంట్ చేశారు ఇవాళ ఏమని అంటే ఇక్కడ రోడ్లు మేము బ్లాక్ చేశామనేది ఒక కంప్లైంట్ చేశారు ఇక్కడ మీరు కూడా వచ్చారు మీడియా మిత్రులందరూ వచ్చారు గత వారం రోజుల నుంచి నారపల్లి నుంచి ఇటు కాచివాన్ సింగారం వరకు ఎనభై బీట్ల రోడ్డు ఎంత ప్రమాణం కనబడుతుందో మీకు కనబడుతుంది ఎవరిని కూడా ఎక్కడ ఎవరిని ఆపరు రైట్ కింద కూడా బాలాజీ నగర్ నుంచి మా సొంత ఖర్చులతో ఒక రోడ్డు వేయడం జరిగింది అది దివ్యానగర్ లోపలికి వస్తుంది తర్వాత ఇంకొక విషయం ఏంటంటే దివ్యానగర్కు కు మూడు పై మూడు వైపులా ఇటువైపు నారపల్లి రిజర్వ్ ఫారెస్ట్ బ్యాక్ వైపు మేడిపల్లి రిజర్వ్ ఫారెస్ట్ ఇటువైపు ఓపెన్ నుంచి అటు కాచివాన్ సింగారం వెళ్ళొచ్చు అటువైపు ఏంటంటే సార్ కాచివాడ సింగార గ్రామానికి సంబంధించినటువంటి నూట ఇరవై ఐదు ఎకరాల పైచెలుకు గ్రామ గవర్నమెంట్ భూమి ఉంది అయితే గవర్నమెంట్ భూమి నుంచి మా భూములను మేము కాపాడుకోవాలి రెండోది ఏంటంటే మేము అమ్మిన ప్లాట్ ఓనర్స్ కూడా ఏమైనా ఎంక్రోచ్మెంట్ అవుతారేమన్న ఉద్దేశంతో ఆ భూమిని కాపాడుకోవాలి మా భూమిని కాపాడుకోవాలని ఉద్దేశంతో కట్టాము తప్ప అది ఏ కాలనీకి కూడా వెళ్ళదు మీరు దయచేసి వెళ్ళి చూడండి అటువైపు ఉన్న గూడ ఏ ఏ కాలనీలకు వెళ్ళదు అది గవర్నమెంట్ ల్యాండ్ లోకి వెళ్తుంది అటు కింద పోతే శ్మశానం వాటికి ఉన్నది అటువైపు బాలాజీ నగర్ వైపు ఓపెన్ ఏ ఉంది ఇటు నారపల్లి వైపు ఓపెన్ ఏ ఉంది ఈ రోడ్డును కూల్చారు మరి ఈ రోడ్కు అప్రోచ్ లేదు అటు వెళ్తే నేరుగా ఫారెస్ట్ లోకి వెళ్తుంది అటు కూడా నేరుగా ఫారెస్ట్ లోకి వెళ్తుంది ఇక్కడ రోడ్ ఎక్కడ బ్లాక్ కాలేదు ఈ రోడ్డు నేరుగా కాటివాన్ సింగారం ప్రతాప్ సింగారం తర్వాత ఫిర్జాగూడ వైపు వెళ్తది అయితే వీళ్ళంతా కన్ను మూసుకుని ప్రవర్తించారా లేకపోతే ఏకపక్షంగా ఏదైనా రాజకీయ ఒత్తిడి ఉందో మాకు తెలియదు కానీ ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఇచ్చినటువంటి మిమ్మల్ని సంప్రదించారా సార్ ఇట్లాంటి వ్యవస్థ ఉంది మరి నిజంగా ఇది జరుగుతూ ఉంది దీన్ని కూలగొట్టే ప్రయత్నం చేస్తున్నారు గేటర్ కమ్యూనిటీ వాళ్ళం కానీ మిమ్మల్ని కానీ ఎప్పుడైనా ఇక్కడ మాకు ఒక నోటీస్ ఇవ్వడం జరిగిందండి ఈ రోడ్లని బ్లాక్ చేశారని ఇవ్వబడిన నోటీసుకు మేము చాలా చాలా స్పష్టంగా సమాధానం ఇవ్వడం జరిగింది తర్వాత జనవరి ఎనిమిదవ తేదీ రంగనాథ్ గారు తన సిబ్బందితో పాటు మా దివ్యానగర్ సందర్శించారు ఆ రోజు మేము చెప్పాం సార్ మీరు ఇచ్చిన నోటీస్కు మేము ప్రతిదీ కూడా ఆన్సర్ చేశాము మీరు ఒకసారి చూడండి అని చెప్పాం అప్పుడు ఆయన అడిగాడు మీరు ఎప్పుడు ఇచ్చారు సమాధానం ఉన్నాడు అప్పటికి మేము సమాధానం ఇచ్చి వన్ మంత్ అయింది అంటే వన్ మంత్ తర్వాత కూడా మేము ఇచ్చిన సమాధానాన్ని చూసే ఓపిక చదివే తీరిక ఆయనకు లేదు పూర్తి పరిశీలన చేయకుండా ఉటా ఒకటిన వచ్చేసి మళ్ళీ ఇరవయో తేదీ మాకు ఒక నోటీస్ వచ్చింది మీరు ఇరవై మూడవ తేదీ మీటింగ్ రండి అని మేము వెళ్ళాము కానీ ఇరు వర్గాలను కూర్చోబెట్టి ఏకపక్షంగా మీరు దయచేసి మీరు చూడండి అక్కడ వాళ్ళ సీసీటీవీ ఫుటేజ్ చూడండి తర్వాత అది యూట్యూబ్ లో కూడా వచ్చేది ప్రతి చూడండి వాళ్ళ మాట విన్నారు ఎవరైతే ముగ్గురు వ్యక్తులు కంప్లైంట్ చేశారో వాళ్ళ మాట విని మా మేము చెప్పేది వినకుండా ఏకపక్షంగా మాట్లాడినప్పుడు మేము చెప్పాం సార్ మీరు ఇచ్చిన ప్రతి కంప్లైంట్ మీరు ఇచ్చిన నోటీస్ లో ఇచ్చిన ప్రతి క్వశ్చన్ కు మా దగ్గర సమాధానం ఉందని చెప్పేసి మేము డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ మొత్తం సబ్మిట్ చేశాం ఇరవై మూడవ తేదీ ఉదయం సాయంత్రం ఆరు గంటలకు ఇరవై ఐదవ తేదీ ఉదయం ఐదు గంటలకు వచ్చేసి ముసుగు దోంగ లాగా వచ్చేసి వాళ్ళు మేము చెప్తున్నా కూడా కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్స్ కూడా ఉన్నవి మేము చెప్పారు రంగనాథ్ గారికి కోర్టు ఆర్డర్ ఉందంటే కోర్టులతో మాకు సంబంధం లేదు కోర్టులో మేము లెక్క చేయము సర్పంచ్ లెక్క చేయము వ్యవస్థలు లెక్క చేయము సీసీ కెమెరా దానికి సంబంధించి ఆ రోజు జరిగిన మీటింగ్ లో జరిగినటువంటి సీసీ కెమెరా రికార్డు తీసుకొని పరిశీలించవచ్చు ఈ రోజు నేను పత్రిక ముఖంగా ఏ మాట మాట్లాడో ప్రతి మాట కట్టుబడి ఉంటాం మేము మాట తప్పే మనుషులు మాట తప్పం మడప దిప్పం దివ్యానగర అభివృద్ధి కోసం